హాయ్ అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. పద్మావతి వెంకట్రామను పోలీసులు తీసుకుపోయారని తెలిసి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక చారు ఇచ్చిన నగలు బయటికి తీసి ఈ విధంగా పద్మావతి చెప్తూ ఉంటుంది. ఈ నగలు తాకట్టు పెట్టి పోలీసుల వాళ్ళకి ఇచ్చి మా ఆయనను కాపాడుకుంటాను అని ఈ విధంగా పద్మావతి చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే చారు పద్మావతి ఇద్దరు కలిసి నగలు షాప్ కాడికి వెళుతూ ఉంటారు. ఇక చారు చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. మనసులో ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది, ఈ నగలు ఫేక్ నగలని మా అత్తయ్యకు తెలిస్తే నా పరిస్థితి ఏంటి దేవుడా అని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక పద్మావతి చారు నగల షాప్ కాడికి వచ్చి ఉంటారు. ఇక చారు ఈ విధంగా పద్మావతికి చెప్తూ ఉంటుంది, అత్తయ్య నీకు ఎంత పైసలు అవసరం ఉన్నా మా నాన్న ఇస్తాడు, మా నాన్నను ఇప్పియమంటారా అత్తయ్య, ఈ నగలు ఎందుకు తాకట్టు పెట్టడం అని ఈ విధంగా చారు చెప్తూ ఉంటుంది. ఇక పద్మావతి ఈ విధంగా చెప్తూ ఉంటుంది, మీ నాన్న దగ్గర పైసలు అడగాలంటే ఫస్ట్ అన్నయ్యని అడగాలి, అన్నయ్యకు తెలిసిందనుకో నన్ను చంపేస్తాడు, నన్ను చంపేసిన తర్వాతకి మా అన్నయ్య తెస్తాడు, ఇప్పుడు ఇదంతా పెద్ద పని కంటే ఈ నగలు తాకట్టు పెట్టింది నయమే, నువ్వు మూసుకొని రావే, నీకు ఏం తెలియదు అని ఈ విధంగా పద్మావతి చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే పద్మావతి చారు నగల కాడికి ఓనర్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఏవండి ఈ నగలు తాకట్టు పెడుతున్నాం, ముందు నాకు పైసలు ఇవ్వండి అని ఈ విధంగా పద్మావతి చెప్తూ ఉంటుంది. ఆగండమ్మా, ఫస్ట్ మీకు పైసలు ఇవ్వాలంటే ఈ నగలు నకిలీవో తెలుసుకోవాలి కదా అని ఈ విధంగా ఆ ఓనర్ చెప్తూ ఉంటాడు. ఇక నగలు చెక్ చేస్తుంటే ఇక నగల ఓనర్ ఈ విధంగా చెప్తూ ఉంటాడు, ఏమ్మా నన్ను చూస్తే మీకు జోకర్లా కనపడుతున్నానా అని ఈ విధంగా నగల అతను ఈ విధంగా చెప్తూ ఉంటాడు. ఏమైందండి, నేను నగలు ఇచ్చాను కదా, ఎందుకు అలా మాట్లాడుతున్నారు అని ఈ విధంగా పద్మావతి చెప్తూ ఉంటుంది. ఇవి నకిలీ నగలు అని ఈ విధంగా చెప్పగానే పద్మావతి ఒక్కసారిగా షాక్ అవుతూ చూస్తూ ఉంటుంది. ఏంటి ఇవి నకిలీ నగలా అని ఈ విధంగా పద్మావతి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అవునండి, మీరు తెచ్చిన నగలు నకిలీవి అని ఈ విధంగా షాప్ అతను చెప్తూ ఉంటాడు. లేదండి, నేను తెచ్చిన నగలు ఒరిజినల్ నగలు, ఒక్కసారి చెక్ చేయండి అని ఈ విధంగా పద్మావతి అడుగుతూ ఉంటుంది. లేదండి, ఒకటి రెండు సార్లు నేను చెక్ చేశాను, ఇవి డూప్లికేట్ నగలు అని ఈ విధంగా చెప్తూ ఉంటాడు. ఇక పద్మావతి మాత్రం నేరుగా ఇంటికి వస్తూ ఉంటుంది. అత్తయ్య అత్తయ్య ఏమైంది అత్తయ్య, మాట్లాడతలేరు ఎందుకు అత్తయ్య అని ఈ విధంగా పిలుస్తుంటే కూడా పద్మావతి ఏం మాట్లాడకుండా ఇంటికి వస్తూ ఉంటుంది. ఇక చారు మాత్రం టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి అత్తయ్యకు తెలిసిందా ఏంటి, వామ్మో ఇప్పుడు నా పరిస్థితి ఏంటి దేవుడా అని ఈ విధంగా టెన్షన్ పడుతూ చారు భయపడుతూ ఉంటుంది.
నేరుగా ఇంటికి వచ్చి ఆ నగలను ఇసిరి కొడుతూ ఉంటుంది. ఏంటమ్మా ఆ నగలను ఎందుకు ఇసిరి కొట్టావు అని ఈ విధంగా రఘురాం అడుగుతూ ఉంటాడు. అన్నా ఈ నగలు నకిలీ అన్నయ్య, ఈ నగలు నకిలీ ఇచ్చింది ఈ చారు అన్నయ్య, వీళ్ళు మనల్ని మోసం చేస్తున్నారన్నయ్య, వీళ్ళు మనల్ని ఫస్ట్ నుంచి మోసం చేస్తున్నారన్నయ్య, అంతేకాదన్నయ్య ఈ చారు వెనకాల ఎన్నో కుట్రలు ఉన్నాయన్నయ్య అని ఈ విధంగా పద్మావతి చెప్తూ ఉంటుంది. అంతేకాదన్నయ్య, నా కొడుకుని ఏం తప్పు చేయకముందే రేప్ చేశాడని నింద వేద్దామని ఆ చలపతి చెప్పాడన్నయ్య. ఇప్పుడు శ్రీను బదులు నా భర్త జైళ్ళకు వెళ్ళాడన్నయ్య అని ఈ విధంగా పద్మావతి చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే కిషోర్ కూడా ఈ విధంగా ఆద్యతో చెప్తూ ఉంటాడు. ఆద్య ఇదే చెప్పడం కరెక్ట్ సమయం ఆద్య, ఇప్పుడే చెప్పాలి, వీళ్ళ బండారం ఇప్పుడే పెట్టాలి అని ఈ విధంగా కిషోర్ చెప్తూ ఉంటాడు. అవునండి, చారు ఇచ్చిన నగలు నకిలీవి, అవి నాకు ముందే తెలుసు అని ఈ విధంగా కిషోర్ చెప్పగానే అందరూ షాక్ అవుతూ చూస్తూ ఉంటాడు. ఏంటి కిషోర్ ఏం మాట్లాడుతున్నావు అని ఈ విధంగా రఘురామ్ చెప్తూ ఉంటాడు. అవునండి, ఈ నకిలీవని నాకు తెలుసు, చెప్పడానికి వస్తేనే ఆ చలపతి నాకు యాక్సిడెంట్ చేశాడు, అందుకే ఇన్ని రోజులు నేను కోమలో ఉన్నాను అని ఈ విధంగా కిషోర్ చెప్తూ ఉంటాడు. మళ్ళీ మీతోటి చెప్పడానికి వస్తుంటే ఆద్య ఆపింది. వద్దు నాన్న, చెప్పకు నాన్న, వాళ్ళ పాపన వాళ్ళే పోతాడు, ఆ దేవుడే వీళ్ళను చూసుకుంటాడు అని ఆద్య నాకు చెప్పింది, నన్ను బ్రతిమాలింది, అందుకే మీకు చెప్పలేకపోయాను అని ఈ విధంగా కిషోర్ చెప్తూ ఉంటాడు. అందరూ కిషోర్ మాటలు విని షాక్ అవుతూ చూస్తూ ఉంటారు. ఇక పద్మావతి ఈ విధంగా చెప్తూ ఉంటుంది. చూసారా ఇప్పుడు ఏం మాట్లాడతలేదు చూసారా అని ఈ విధంగా పద్మావతి అనగానే ఇక చారు ఈ విధంగా చెప్తూ ఉంటుంది. అవును, నకిలీ నగలే ఇచ్చాము, నాకు తెలుసు, ఎందుకంటే ఇదంతా శ్రీనుబావ మీద ఉన్న ప్రేమతోనే చేశాను, నాకు శ్రీనుబావ కావాలనే చేశాను. ఇప్పుడు మా దగ్గర పైసలు లేవంటే శ్రీనుబావను నాకు ఇచ్చి పెళ్లి చేసేవారు కాదు, అందుకే నకిలీ నగలు ఇచ్చి శ్రీనుబావను పెళ్లి చేసుకున్నాను అని ఈ విధంగా చారు చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే రఘురామ్ ఈ విధంగా చెప్తూ ఉంటాడు. చారు, నువ్వు మాట్లాడే మాటల్లో అహంకారం మాత్రమే ఉంది, ఎందుకంటే శ్రీనుని ఆద్య పెళ్లి చేసుకుంటుంది ఏమో అని నువ్వు కోపం మీద చేసుకున్నావు, కానీ శ్రీను మీద ఎట్లాంటి ప్రేమ లేదు చారు అని ఈ విధంగా రఘురామ్ కోపంగా చెప్తూ ఉంటాడు. మా ఇంట్లోనే ఉంటూ ఇన్ని కుట్రలు కుతంత్రాలు పెట్టుకున్నావు కదా చారు, అట్లాంటి దానివి ఈ ఇంట్లో ఉండడానికి నీకు వీలు లేదు అని ఈ విధంగా రఘురామ్ చెప్పగానే ఇక పద్మావతి కూడా ఈ విధంగా చెప్తూ ఉంటుంది. అవునన్నయ్య, ఈ చారు ఈ ఇంట్లో ఉండడానికి ఒక్క క్షణం కూడా ఉండడానికి నేను ఒప్పుకోవట్లేను అన్నయ్య. ఇప్పుడు ఈ చారుని ఆ చలపతిని ఇద్దరిని గెంటేయాలన్నయ్య అని ఈ విధంగా పద్మావతి కూడా చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే చలపతిని చారుని ఇద్దరిని బయటికి గెంటేస్తారు. ఇక చలపతి ఈ విధంగా చెప్తూ ఉంటాడు, ఏంటమ్మా చారు మనల్ని ఇలా బయటికి గెంటేశారేంటి అని ఈ విధంగా.